Welcome back. Basara triple I T వద్ద హై టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. బాసర ట్రిపుల్ ఐటీలో ఆందోళనకు ఏబీవీపీ పిలుపునిచ్చింది. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. విద్యార్థిని స్వాతి ప్రియ హాస్టల్ గదిలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటనలో వారం రోజుల క్రితం ఆందోళనకు యత్నించిన ఏబీవీపీ కార్యకర్తలపై ట్రిపుల్ IT security guard దాడి చేశాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన వ్యక్తి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఏబీవీపీ ఆందోళనకు పిలుపునిచ్చింది. దీంతో జిల్లా ఎస్పీ జానకి షర్మిల నిఘాలో బాసర ట్రిపుల్ ఐటీ వద్ద పోలీసులు పహారా కాస్తున్నారు. ఈ క్రమంలో సుమారు అరవై మంది యువకులను అరెస్టు చేసి ఆటోలో ముధోల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన తరువాతే లోపలికి పంపిస్తున్నారు. రైట్, బాసరకు సంబంధించిన బ్రేకింగ్ News చూస్తున్నాం. ట్రిపుల్ ఐటీ వద్ద హై టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. బాసర ట్రిపుల్ ఐటీలో ఆందోళనకు ఏబీవీపీ పిలుపునిచ్చింది. దీంతో భారీగా పోలీసులు మోహరించారు. విద్యార్థిని స్వాతి ప్రియ హాస్టల్ గదిలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటనలో వారం రోజుల క్రితం ఆందోళనకు యత్నించిన ఏబీవీపీ కార్యకర్తలపై ట్రిపుల్ ఐటీ సెక్యూరిటీ గార్డు దాడి చేశాడు. ఈ ఘటనలో తీవ్రంగా గాయపడిన వ్యక్తి పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో ఏబీవీపీ ఆందోళనకు పిలుపునిచ్చింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి శ్యామ్ అందిస్తారు. Shyam, over to you.
Thank you Brahmani. Brahmani, Nirmal జిల్లా బాసర త్రిపుల్ ఐటీలో వారం రోజుల క్రితం పీయూసీ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని స్వాతిప్రియ హాస్టల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. దానికి నిరసనగా వారం రోజుల క్రితం ఆందోళనకు ప్రయత్నించిన ఏబీవీపీ కార్యకర్తలపై ట్రిపుల్ IT security గార్డుల దాడి చేయడంతో ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో అతని పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ హాస్పిటల్ కు తరలించారు. ప్రస్తుతం బాసర ట్రిపుల్ ఐటీ వద్ద ఉధృత వాతావరణం ఏర్పడింది. జిల్లా ఎస్పీ జానకి శర్మ జానకి షరీఫ్ల నిఘాలో బాసర ట్రిపుల్ ఐటీ ఉంది. నిన్న ఏబీవీపీ నాయకులు బాసర త్రిపుల్ ఐటీని ముట్టడిస్తామని చెప్పడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఇవాళ ఉదయం తాండూరు పరబడి రైల్లో దిగిన సుమారు అరవై మంది యువకులను అరెస్ట్ చేసి ఆటోలలో ముదల్ పోలీస్ స్టేషన్ కు, అక్కడి నుండి భైంసా పోలీస్ స్టేషన్ కు తరలించారు. బాసర ట్రిపుల్ ఐటీ వద్ద భారీగా పోలీసులు మోహరించారు. బాసర ట్రిపుల్ ఐటీ వద్ద మూడంచెల భద్రతా బారికేడ్లు ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా తనిఖీ చేసిన ఆ తర్వాత క్యాంపస్ లోకి పోలీసులు పంపుతున్న పరిస్థితి కనబడుతుంది. బ్రాహ్మణి,
అయితే శ్యామ్ చెప్పండి, అంటే గాయపడిన వ్యక్తి పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది? ట్రిపుల్ ఐటీ యాజమాన్యం ఈ విషయమై స్పందించిందా? వారేమంటున్నారు?
అయితే ఎవరైతే ఏబీవీపీ నాయకుడిపై బాసర ట్రిపుల్ ఐటీ సిబ్బంది దాడి చేయడంతో అతని పరిస్థితి కొంచెం విషమించడంతో అప్పుడు మాత్రం నిజామాబాద్ లో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి విషమించడంతో అక్కడి నుండి హైదరాబాద్ కు తరలించే పరిస్థితి కనబడుతుంది. అతన్ని ఆ చూసేందుకు ఏవైతే రామారావు పటేల్ ముధోల్ ఎమ్మెల్యే ఉన్నాడో అతను కూడా అక్కడికి వెళ్లి చూసే పరిస్థితి కనబడుతుంది. అతని పరిస్థితి కొంచెం విషమించడంతో ఆ ఏబీవీపీ నాయకులు మాత్రం బాసర ట్రిపుల్ ఐటీని ముద్రిస్తామని హెచ్చరించడంతో ఆ ఈ రోజు పోలీసులు అయితే అలర్ట్ అయ్యారు. అదేవిధంగా ఆ వారు కూడా ఏబీవీపీ నాయకులు ఈ రోజు ఈ రోజు మార్నింగే ఆ రైలు దిగి బాసరకు రావడంతో పోలీసులు మాత్రం ముందస్తుగా వారిని అరెస్ట్ చేసి ఆ ముధోల్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. అక్కడ నుండి మళ్ళీ భైంసా పోలీస్ స్టేషన్ కు తరలించే పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదైతే ఎవరైతే ఏబీవీపీ నాయకులు ఉన్నారో అతని పరిస్థితి ఆ విషయంగానే ఉన్నట్టు తెలుస్తుంది బ్రాహ్మణి.
శ్యామ్ చెప్పండి, అంటే విద్యార్థిని స్వాతి ప్రియ హాస్టల్ గదిలో ఉరేసుకుని ఆత్మహత్య చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ ఘటనకు సంబంధించి ఆ ఎందుకు, అంటే ఏ రీజన్ తో ఆత్మహత్య చేసుకోవడానికి గల కారణాలు ఏంటి? వారి కుటుంబ సభ్యులు ఎవరైనా మాట్లాడారా, స్పందించారా?
అయితే ఎవరైతే స్వాతిప్రియ ఆత్మహత్య చేసుకుందో ఆ స్వాతిప్రియ మాత్రం ఒక సూసైడ్ నోట్ మాత్రం రాష్ట్ర పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదైతే ఎవరైతే తన సీనియర్ ఉన్నారో సీనియర్ వాళ్ళ బాయ్ ఫ్రెండ్ తను వేధిస్తున్నారు అనే కోణం ఉంది. అదే విధంగా ఆ హాస్టల్లో ఆ ర్యాగింగ్ ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంతేకాకుండా ఏవైతే స్వాతిప్రియ ఆ హాస్టల్ సిబ్బందికి సమాచారం ఇచ్చినప్పటికీ కూడా, కంప్లైంట్ చేసినప్పటికీ కూడా వారు పట్టించుకోకపోవడంతో తను మాత్రం ఆత్మహత్య చేస్తున్నట్టు తెలుస్తుంది. తల్లిదండ్రులు కూడా అదే చెప్తున్నారు. మొత్తం మీద అయితే బాసర త్రిపుల్ ఎయిట్ లో ర్యాగింగ్ ఉంది, అదే విధంగా ఆ వేధింపులు ఇలాంటి అనేకం ఉన్నాయి, అందువల్లనే ఆ విద్యార్థులు చనిపోతున్నారు అని చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఆమె కూడా స్వాతి ప్రియ ప్రియ కూడా క్లియర్ కట్ గా అయితే ఒక పేపర్ అదే సూసైడ్ నోట్ అయితే రాసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద అయితే ఆ బాసర త్రిపుల్ ఎయిట్ లో ఉన్న వాతావరణం వల్లనే ఆమె ఆత్మహత్య చేస్తున్నట్లయితే తన విద్యార్థులు తోటి విద్యార్థులతో పాటు తల్లిదండ్రులు కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది బ్రాహ్మణి.
తోటి విద్యార్థులు ఎవరైనా స్పందించారా, దీనిపైన మాట్లాడారా శ్యామ్? అలాగే త్రిబుల్ ఐటీ కాలేజీ అంటే ఎందుకు ఈ విషయమై గోప్యంగా ఉంచుతుంది? ఇంకా ఎటువంటి ఏవైనా వెలుగులోకి వచ్చే అవకాశాలు ఉన్నాయా?
అంటే మొత్తం మీదనైతే బాసర త్రిపుల్ ఎయిట్ కి సంబంధించి మీడియాను కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులను కూడా ఎవరిని కూడా బాసర త్రిపుల్ ఐటీ ఆ క్యాంపస్ లో లోకి అయితే ఎవరిని అనుమతించిన పరిస్థితి కనబడట్లేదు. ఎందుకంటే గతంలో కూడా ఇదే పరిస్థితి ఉండేది, ఇప్పుడు కూడా అదే పరిస్థితి కనబడుతుంది. గతంలో వెంకటరమణ వీసీ ఉన్నప్పుడు అదే పరిస్థితి ఉండేది, తర్వాత వీసీని చేంజ్ చేసినప్పటికి కూడా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. మొత్తం మీద అయితే మీడియాను మాత్రం లోపలికి అనుమతించడం లేదు. ఆ అంతేకాకుండా ఎవరైతే ఈ స్వాతిప్రియ స్నేహితులు ఉన్నారో వారు కూడా ఆ అసలు ఎందుకు చనిపోయిందన్న విషయం కూడా వాళ్ళు బయటికి మాత్రం చెప్పిన పరిస్థితి కనబడట్లేదు. మొత్తం మీద అయితే తల్లిదండ్రులు అయితే ఒకటే చెప్తున్నారు, ఆ లోపల బాసర త్రిపుల్ ఎయిట్ లో ఆ వేధింపుల కారణంగా అదేవిధంగా ర్యాగింగ్ ఇలాంటి వాళ్ళ వల్లనే ఆ విద్యార్థులు అయితే చనిపోతున్న పరిస్థితి కనబడుతుంది. అంతేవిధంగా వారిపైన ఒత్తిడి పెరుగుతుంది, విద్యార్థుల పైన వాళ్ళు ఆ ఒత్తిడి తట్టుకోలేక చనిపోతున్నారన్న విషయాన్ని అయితే బయట పెట్టిన పరిస్థితి కనబడుతుంది బ్రాహ్మణి.
అయితే శ్యామ్ చెప్పండి, అంటే జిల్లా ఎస్పీ జానకి షర్మిల కూడా నిఘాలో బాసర ట్రిపుల్ ఐటీ పోలీసులు పహరా కాస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. అంటే దీనిపై జిల్లా ఎస్పీ స్పందించారా, ఇంకా ఏమైనా చెప్తున్నారా?
ఎస్పీ జానకి షర్మిల మాత్రం ఉదయం నాలుగు గంటలకే ఆ బాసర త్రిపుల్ IT ప్రాంతానికి చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆమె ఆ పర్యవేక్షణలో బాసర త్రిపుల్ IT అయితే ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద అయితే జానకి షర్మిల ఎవరైతే ఆత్మహత్య చేసుకున్న విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమె కూడా అక్కడికి చేరుకున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదనైతే ప్రాథమిక ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు స్వాతి ప్రియ ఎందుకు చనిపోయిందనే దానిపైన కూడా జానకి శర్మ పర్యవేక్షిస్తున్నారు. మొత్తం మీదైతే మీడియాను కూడా లోపలికైతే అనుమతించిన పరిస్థితి కనబడట్లేదు. జానకి శర్మను మాత్రం ఒకటే చెప్తున్నారు, మీరు మాత్రం ఆ వీడియోలు తీయదు అనేసి ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. కాబట్టి మీడియా మిత్రులు కూడా ఎవరు అక్కడికి వెళ్ళిన పరిస్థితి కనబడతలేదు. బ్రాహ్మణి,
అయితే శ్యామ్ చెప్పండి, అంటే కాలేజీలో ఇట్లా విద్యార్థులు ఆత్మహత్య చేసుకోవడానికి కారణాలు ఏంటి అని యాజమాన్యం వెతికి వాటిని పరిష్కరించే దిశగా ఉండాలి. కానీ ఇలా వారి పక్షంగా డిమాండ్ చేస్తున్న ఏబీవీపీ నాయకులను కూడా అంటే దాడి చేయటం, వాళ్ళ పరిస్థితి విషమంగా ఉండడానికి గల కారణాలు కావాల్సిన యాజమాన్యం ఇటువంటి చర్యలకు పాల్పడడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మొత్తం మీద అయితే ఎవరైతే ఆ స్వాతిప్రియ చనిపోయిన తర్వాత ఏబీవీపీ నాయకులు అక్కడికి ఆ బాసర త్రిపుల్ IT main main ద్వారం వద్దకు వెళ్ళైతే ఆ నిరసన కార్యక్రమాలు చేసిన పరిస్థితుల్లో ఆ ఏదైతే బాసర త్రిపుల్ IT సిబ్బంది ఆ అదేవిధంగా ఏబీ ఏబీవీ నాయకుల మధ్య మాత్రం కొంత తోపులాట జరిగింది. ఈ తోపులాటలో ఏవైతే ఆ త్రిపుల్ IT సిబ్బంది ఆ కర్రలతో దాడి చేయడంతో ఏబీవీపీ నాయకుల పైన మాత్రం ఆ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. ఈ గొడవలో ఒక వ్యక్తికి మాత్రం తీవ్ర గాయాలు కావడంతో అతన్ని మాత్రం ఆ నిజామాబాద్ హాస్పిటల్కు తరలించారు. అక్కడ నుండి అతని పరిస్థితి విషమించడంతో హైదరాబాద్ కే తరలించారు. అయితే ఆ బాసర త్రిపుల్ ఐటీలో ఎవరిని కూడా లోపలికి అనుమతించకపోవడంతో అవుటర్స్ ని ఆ ఈ పరిస్థితులు అక్కడ నెలకొన్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఎవరైనా లోపలికి వెళ్తే అక్కడి పరిస్థితులు బయట వాళ్ళకు తెలుస్తాయనే ఉద్దేశంతోనే ఈ ఆ సంఘటనలు అయితే ఆ సిబ్బంది చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీదైతే ఎవరిని మీడియాను కావచ్చు, అదేవిధంగా రాజకీయ నాయకులను, విద్యార్థి సంఘాలను కూడా బాసర త్రిపుల్ ఐటీలోకి అనుమతించిన పరిస్థితి కనబడతలేదు Brahmani.
Right Shyam, thank you for the updates.